కుటుంబ ఆస్తి తగాదాలు కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండేందుకు మధ్యవర్తిత్వం ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని జిల్లా జడ్జ్ గీతాంబ అన్నారు.
కుటుంబ ఆస్తి తగాదాలు కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండేందుకు మధ్యవర్తిత్వం ద్వారానే సమస్యలకు పరిష్కారానికి మార్గం ఏర్పడుతుందని వరంగల్ జిల్లా legal service authority chairman, Warangal జిల్లా జడ్జి విబి నిర్మల గీతాంబ అభిప్రాయపడ్డారు. మధ్యవర్తిత్వం వ్యవస్థను పెద్ద ఎత్తున అమలుపరచడానికి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుజన్ పాల్ శ్రీకారం చుట్టారని గీతాంబ తెలియజేశారు. ఇప్పటికే సమాజంలోని అనేక సామాజిక రుగ్మతలు, క్షణికావేశం వల్ల జరిగే అనర్థాలను స్థానికంగా పెద్ద మనుషుల సమక్షంలో పరిష్కరించబడుతున్నా ఇంకా చట్టాలపై అవగాహన పెంచి కోర్టు మెట్లు ఎక్కకుండా మధ్యవర్తిత్వ వ్యవస్థను పటిష్టం చేయడానికి న్యాయస్థానాలు కంకణం కట్టుకున్నాయని గీతాంబ తెలియజేశారు. మధ్యవర్తిత్వం ద్వారా కక్షిదారుల మధ్య పగలు, పట్టింపులు, ప్రతీకారాలు, కక్షపూరిత చర్యలకు తావు ఉండకూడదని గీతాంబ స్పష్టం చేశారు. ఎలాంటి ప్రయోజనం చూసుకోకుండా సామాజిక సేవా దృక్పథం కలిగిన వివిధ సామాజిక వర్గాల నుంచి హనుమకొండ, వరంగల్ జిల్లాల లీగల్ సర్వీస్ అథారిటీ న్యాయ సలహాదారులను ఎంపిక చేయడం జరిగిందన్నారు. వీరి సహకారంతో మరికొన్ని చిన్న చిన్న తగాదాలు కోర్టు మెట్లు ఎక్కకుండా ఉంటే అంతే చాలు అని ఆమె అన్నారు. ఏండ్ల తరబడి కోర్టు చుట్టూ తిరుగుతున్న కక్షిదారులకు లోక్ అదాలత్ ద్వారా రాజీ కుదుర్చి కేసులను పరిష్కరిస్తున్నామని, ఈ ప్రక్రియ ద్వారా అసలు ప్రజలు పోలీస్ స్టేషన్లు, కోర్టు చుట్టూ తిరగకూడదనే లక్ష్యంతో మధ్యవర్తిత్వం ద్వారా మార్గాన్ని ఎంచుకున్నామన్నారు. హనుమకొండ, వరంగల్ జిల్లాల నుంచి ఎంపిక చేసిన న్యాయ సలహాదారులకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుజోయ్ పాల్ ఆదేశాల మేరకు చట్టాలపై అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ నెల 8వ తేదీన ఉదయం కాళోజీ కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన మధ్యవర్తుల సదస్సుకు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుజోయ్ పాల్ హాజరవుతారని తెలియజేశారు. సమాజంలో నిత్యం సామాజిక సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న న్యాయ సలహాదారులు ఈ సదస్సులో పాల్గొనాల్సిందిగా ఆమె కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో వరంగల్, హనుమకొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు తీగల జీవన్ గౌడ్, మాతంగి రమేష్ బాబు, ప్రధాన కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.